ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ సమావేశంపై పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఎస్సీ కులాల వర్గీకరణ ముసాయిదా బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. న్యాయపరమైన చిక్కులు లేకుండా తుది మెరుగులు దిద్దాలని అధికారులకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. బడ్జెట్ సమావేశాల నిర్వహణ, ఆ సమావేశాల్లో ప్రవేశపెట్టాల్సిన బిల్లులపై ఈ భేటీలో చర్చించి ఆమోదించనున్నట్లు సమాచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం సమావేశమై పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఎస్సీ కులాల వర్గీకరణ ముసాయిదా బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. న్యాయపరమైన చిక్కులు లేకుండా తుది మెరుగులు దిద్దాలని అధికారులకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. 30,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ అభివృద్ధి, ఫ్యూచర్ సిటీ కోసం కొత్త బోర్డు ఏర్పాటుపై నిర్ణయం తీసుకుంది.
తెలంగాణ రాష్ట్రంలో కొన్ని దశాబ్దాల నుంచి ఏదైతే ఎస్సీ కులాల వర్గీకరణ విషయాలలో అనేక మంది పోరాటాల ఫలితాలు కానివ్వండి, గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం తీర్పు ఇచ్చిన కొన్ని గంటల్లోనే అసెంబ్లీ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని మా ప్రభుత్వం, మన ఇందిరమ్మ ప్రభుత్వం తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పిన మాట ప్రకారం జస్టిస్ అఖ్తర్ గారు, షమీం అఖ్తర్ గారిని ఏకసభ్య కమిటీగా నిర్ణయించి వారికి పూర్తి బాధ్యతలు అప్పగించి గౌరవ సహచర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో దామోదర్ రాజనరసింహ గారు, అదే రకంగా పొన్నం ప్రభాకర్ గారు, వీరందరితో ఒక సబ్ కమిటీని వేసి ఆ షమీర్ గారు ఏదైతే మార్చి 2వ తారీఖు నాడు పూర్తి వివరాలతో ఆ నివేదిక ఇవ్వటం జరిగింది.
ఫిబ్రవరి 3వ తేదీన కమిషన్ ఇచ్చిన మొదటి విడత చేసిన సిఫార్సులు ఎలాంటి మార్పులు లేకుండా అసెంబ్లీ సాక్షిగా ఆ సిఫార్సుల్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం దాని మీద చర్చించడం జరిగింది. తదుపరి వివిధ వర్గాల నుంచి సుమారు 71 విజ్ఞప్తులు రెండవ విడత మరొక్కసారి పునఃపరిశీలన చేయాలి అని సూచనలు రావటం జరిగింది వివిధ వర్గాల నుంచి. ఆ వివిధ వర్గాల నుంచి వచ్చిన సూచనలన్నింటినీ కమిషన్కి ఇచ్చి మళ్ళీ కమిషను వాటి మీద రిపోర్ట్ ఇవ్వమని ప్రభుత్వం కమిషన్ అడగటం జరిగింది. ప్రధానంగా ఏ రకమైన న్యాయపరమైన చిక్కులు ఏవి రాకుండా ఉండే విధంగా భవిష్యత్తులో ఏదో మొక్కుబడిగా ఏదైతే ఈరోజు చట్టం చేయాలి అని నిర్ణయం తీసుకుంటున్నామో ఆ చట్టం ఏ రకమైన ఇబ్బంది భవిష్యత్తులో రావద్దు అనే విధంగా ఆ విధంగా తయారు చేయాలని సూచించటం, దాని ప్రకారం దానిని తిరిగి సబ్మిట్ చేయటం కూడా జరిగింది. ఈ రాబోయే అసెంబ్లీలో చట్టం రూపంలో దీన్ని అసెంబ్లీలో ప్రభుత్వం తీసుకురావాలని ఈరోజు కేబినెట్లో నిర్ణయం తీసుకోవటం జరిగింది.